నా Sadist మొగుడు ఎపిసోడ్ సిక్స్టీ సెవెన్. బాగా ముదిరిపోయావే, ఇంతకుముందు అసలు మాట కూడా వచ్చేది కాదు, కానీ ఇప్పుడు లొడలొడా వాగుతున్నావు అన్నాడు వీర్. ఆ మాటకి కోపంగా చూసింది మైథిలి వీర్ వైపు. భార్య చూపుల నుంచి తప్పించుకుంటూ, ఏంటి కోపంగా చూస్తే భయపడతాను అనుకుంటున్నావా? అస్సలు భయపడను అన్నాడు వీర్. ఆ మాటకి మైథిలి ఇంకా సీరియస్గా చూస్తూ ఉండటంతో, ఇదిగో ఇప్పుడు ఆ లుక్ మార్చకపోతే అంటూ మైథిలికి దగ్గరగా జరిగి తనని రెండు చేతులతో బంధించి మంచం మీదకి చేర్చాడు. ఓయ్ ఏం చేస్తున్నావు అడిగింది మైథిలి. నువ్వు లుక్స్ మార్చమని చెప్పినప్పుడు మార్చలేదు, సో నాకు నచ్చింది నేను చేసుకుంటా అన్నాడు వీర్. ఏం చేస్తావు? మరింత అనుమానంగా భర్త వైపు చూస్తూ అడిగింది. ఏం చేస్తాను అంటే అలానే నిన్ను పూర్తిగా నా దాన్ని చేసుకుంటా అన్నాడు వీర్. పో వీర్ అంది మైథిలి. ఇదిగో ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉన్నాను, ఇంకా దూరంగా ఉండటం అంటే నా వల్ల కాదు. అయినా తమరు నా మరదలు అని తెలిసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను బంగారం అన్నాడు వీర్. నిజం చెప్పనా, నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇన్నాళ్ళు నన్ను తన సొంత కూతుర్లా చూసుకున్న వాళ్ళు నాకు నిజంగా బ్లడ్ రిలేషన్ అని తెలిసేసరికి అసలు ఇది నిజమా కల అన్న భ్రమలో ఉండిపోయాను. ఇంకా నువ్వు నా బావవి, ఆ విషయం తలుచుకుంటే ఇప్పటికీ నవ్వొస్తుంది తెలుసా అంది మైథిలి. మరి నీకింత హ్యాపీనెస్ ఇచ్చిన నాకు ఏమిస్తావు అడిగాడు వీర్. ఏం కావాలి? చాలానే కావాలి, అవన్నీ అమ్మాయి గారు మాత్రమే నాకు ఇవ్వగలరు అంటూ తన పెదాలను అందుకున్నాడు వీర్. వీర్ ఇస్తున్న ముద్దుకి తన పూర్తి సహకారాన్ని అందిస్తూ మైథిలి కూడా ఆ ముద్దులో జతకట్టింది. ఇక పెదాలను ముద్దాడుతూనే మెల్లగా తన టీషర్ట్ని పైకి జరుపుతూ ఉన్నాడు. వీర్ చేతి స్పర్శ చాలా సంవత్సరాల తర్వాత తన శరీరానికి తగులుతూ ఉంటే ఏదేదో అయిపోతుంది మైథిలికి. వీర్ని చూడలేక సిగ్గుతో తల కిందకి దించేసింది. ఆ దించిన తలని పైకి ఎత్తుతూ తన మెడ వంపున పెదాలను నిలిపి అక్కడ అంతా తడి ముద్దులు అద్దుతూ తనని పూర్తిగా తన వశం చేసుకుంటూ ఉన్నాడు వీర్. వీర్ చుట్టులోకి వేళ్ళని పోనిచ్చి తనని ఆమెకి దగ్గరగా అదుముకుంది. ఇక ముద్దు కాస్త హద్దులు దాటుతూ ఇంకాస్త కిందకి చేరి ఆ ఎత్తుల దగ్గర ఆగాడు. టీషర్ట్ని పూర్తిగా ఆమె నుంచి దూరం చేశాడు వీర్. ఇన్నర్ వేర్ నుంచి బయటకి ఉబ్బి కనిపిస్తున్న ఆ ఎద పరువాలను పైనుంచే ముద్దులు పెడుతూ తన చేతులతో ఇన్నర్ని కూడా దూరం చేశాడు వీర్.
వీర్ అంటూ తీయగా మూలుగుతుంది మైథిలి. మైథిలి అరుపులకి ఇంకాస్త చెలరేగిపోతున్నాడు వీర్. ఇక ఎద భాగంతో చాలాసేపు ఆడుకొని తెల్లగా ఉండే ఆ పరువాలను ఎర్రని రంగులోకి మార్చేసి అక్కడి నుంచి కాస్త కిందకి దిగాడు. అందమైన నెలవంక కనిపిస్తూ ఉంటే, అసలు నువ్వు ఒక బేబీకి తల్లివి అంటే ఎవ్వరు నమ్మరు తెలుసా అన్నాడు వీర్. చాలే అంది మైథిలి. వీర్ నవ్వుకుంటూ అక్కడ కూడా తడి ముద్దులు అద్దుతూ ఇంకా తనివి తీరక పంటిఘాట్లని బహుమతిగా ఇస్తూ ఉన్నాడు. ఇక ఈ సరిగమల సయ్యాటలు చాలించి అసలైన సంసార ఘట్టంలోకి అడుగుపెట్టాడు. పూర్తిగా మైథిలిని తనలో కలుపుకుంటూ తన ప్రేమని మొత్తం భార్య మీద కురిపిస్తూ ఆ రాత్రిని ఒక మధురమైన రాత్రిగా మార్చుకున్నారు ఇద్దరు. ఇక అలసిన దేహాలతో ఎప్పుడో తెల్లవారుతుండగా అప్పుడు నిద్రలోకి జారుకున్నారు ఇద్దరు. భర్త గుండెల్లో ఒదిగిపోతూ అతని గుండె చప్పుడు వింటూ హాయిగా నిద్రలోకి జారుకుంది మైథిలి. కొంతసేపటికి అంటే సుమారు ఉదయం ఆరున్నరకి రూమ్ డోర్ బయట నుంచి నాక్ చేస్తూ ఉంది Vanya. Mummy, daddy, door open అంటూ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంది పాప. పాప అరుపులు లీలగా వినిపిస్తూ ఉంటే లేచి కూర్చున్నాడు వీర్. టైం వైపు చూసేసరికి సిక్స్ థర్టీ అవుతూ కనిపించడంతో పక్కనే ఆదమర్చి నిద్రపోతున్న భార్య వైపు చూస్తూ, మైదు మైదు లే, వన్య డోర్ కొడుతుంది, లేచి డ్రెస్ వేసుకొని అప్పుడు పడుకో అంటూ భార్యని లేపి కూర్చోబెట్టడంతో వీర్ వైపు చూస్తూ, సరిపోయింది, ఇందాకల వరకు సార్ గారు పడుకోనివ్వలేదు, ఇప్పుడు మేడం గారు అంది మైథిలి. అంటే మరి చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది కదా, సో తప్పదు అన్నాడు వీర్ కొంటెగా. ఛీ, నీకు అస్సలు సిగ్గులేదు వీర్ అంటూ లేచి కింద పడేసిన డ్రెస్ తీసి వేసుకొని మళ్ళీ పడుకుండిపోయింది. వీర్ కూడా నవ్వుకుంటూ లేచి డ్రెస్ వేసుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. అక్కడ చేతిలో ఒక బొమ్మ పట్టుకొని డోర్ వైపే చూస్తూ ఉన్న వన్య కనిపించింది. గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి అన్నాడు వీర్ నవ్వుతూ పాపని ఎత్తుకుంటూ. నైట్ మీ వైపు పడుకోలేదు మీ రూమ్లో అడిగింది పాప సీరియస్గా తండ్రి వైపు చూస్తూ. పాప మాటలు ఆలకిస్తూ ఉన్న మైథిలి నవ్వుకుంటూ, ఇప్పుడు చెప్పండి సార్ ఏం చెప్తారు అనుకుంటూ, వీర్ ఏం చెప్తాడా అని చూస్తూ ఉంది. అది బంగారం, మరి అదేమో నువ్వు పడుకుండిపోయావు, అందుకే నిన్ను నీ రూమ్లో పడుకోబెట్టా అన్నాడు వీర్. I sleep నీ దగ్గర అంది పాప తండ్రి మెడ చుట్టూ చేతులు వేస్తూ. పడుకుందాందా అంటూ కూతుర్ని భార్య పక్కన పడుకోబెట్టి కూతురి పక్కన పడుకున్నాడు వీర్ కూడా. ఏంటి ఇద్దరు మళ్ళీ నీట్గా పడుకుంటున్నారు? వన్య, ఈరోజు నువ్వు స్కూల్కి వెళ్ళాలి, గుర్తులేదా అడిగింది మైథిలి సీరియస్నెస్ నటిస్తూ. Today no go school, I school go tomorrow. Today evening మాము all going, that's why me school వెళ్ళా అంది పాప. సరే అయితే పోనీ లేచి రెడీ అవ్వు, కింద ఆల్రెడీ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు వచ్చేసుంటారు అంటూ కూతుర్ని లేపింది మైథిలి. అబ్బా కొంచెం సేపు నన్ను నా కూతుర్ని పడుకోనివ్వు, నువ్వు కూడా పడుకో అన్నాడు వీర్. అందరూ కింద వచ్చేసి మన కోసం వెయిట్ చేస్తూ ఉంటే మనం మాత్రం ఇంకా పడుకుందాం, చెప్పడానికైనా సిగ్గుండాలి. అయినా నువ్వు కూడా డాడీ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అల్లరి నేర్చేశావు. ఇంకా నువ్వు వీర్ పాపని కంట్రోల్ చేయాల్సింది పోయి తనతో కలిసి ఈక్వల్గా అల్లరి చేస్తున్నావు, ఏమనుకోవాలి మీ ఇద్దరిని అడిగింది మైథిలి. కూతురు వైపు చూస్తూ మమ్మీని ఫైవ్ ఇయర్స్ ఎలా భరించావే అడిగాడు మైథిలిని ఇంకొంచెం ఉడికించే ప్రయత్నం చేస్తూ. ఆ మాటకి వీర్ని కొట్టడం మొదలుపెట్టింది మైథిలి. చిట్టి తల్లి, మమ్మీ నుంచి నన్ను సేవ్ చెయ్యు అడిగాడు వీర్ కూతురి వైపు చూస్తూ. మైథిలికి వీర్కి మధ్య నిలబడి మమ్మీ you don't కొట్టు డాడీకి అంది సీరియస్గా. ఏంటి పోండి ఇద్దరు, మీ ఇద్దరు ఒక పార్టీ అయిపోయి నన్ను ఒక్కదాన్నే ఒకటి చేసేసారు కదా, నేను మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతాను, నువ్వు మీ డాడీ ఉండండి అంది మైథిలి అలకగా. Mummy I want you daddy also అంది పాప మొహం ముడుచుకుంటూ. అయ్యో చిట్టుతల్లి, నువ్వు బాధపడకు, నేనేదో సరదాగా అంటున్నాను అంటూ వెంటనే కూతుర్ని తన ఒడిలోకి తీసుకొని తన కన్నీళ్లు తుడుస్తూ చెప్పింది. Love you mummy, love you daddy అంటూ ఇద్దరి వైపు చూస్తూ చెప్పింది వన్య. మేం కూడా నిన్ను బాగా love చేస్తున్నాము అన్నారు వీర్ మైథిలి ఇద్దరూ ఒకేసారి. సరే ఇంకా వెళ్ళండి, ఫాస్ట్గా ఫ్రెష్ అవ్వండి అంటూ చెప్పడంతో తిరిగి కిందకి వెళ్ళిపోయింది వన్య. కూతురు వెళ్ళిపోగానే భార్య చుట్టూ చేతులు వేస్తూ, ఏంటి మేడం నైట్ మొత్తం ఎనర్జీ పోయింది అన్నా, ఇప్పుడు మళ్ళీ ఎనర్జీ మొత్తం వచ్చేసినట్టుంది, ఒక్క రౌండ్ వేసుకుందామా అడిగాడు వీర్ కొంటెగా. సిగ్గు లేకుండా పోతుంది రణ్వీర్ నీకు అంటూ వీర్ నుంచి దూరం జరిగి స్నానానికి వెళ్ళింది. వీర్ మైథిలిని తలుచుకుంటూ నవ్వుకుంటూ కొంచెం సేపు రిలాక్స్ అయ్యాడు.
మైథిలి స్నానం చేసి చీర కట్టుకుని నీట్గా రెడీ అయ్యి కిందకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత వీర్ కూడా లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేశాడు. ఇక ఆ రోజు సాయంత్రం వరకు అక్కడే ఉండి ఇక సాయంత్రం ఫ్లైట్కి తిరిగి అమెరికా వెళ్ళిపోయారు చందన, దివిత్, విహాన్, సుగుణ గారు ఇంకా రాజ్ గారు. వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి తిరిగి ఇంటికి స్టార్ట్ అయ్యారు వీర్, మైథిలి ఇంకా వన్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.